Hello everyone, welcome back to our channel. మనకు మార్గశిర మాసం అనగానే గుర్తుకు వచ్చేది సంక్రాంతి ముగ్గులు అండి. ఈ మార్గశిర మాసంలో సంక్రాంతి ముగ్గులు అనేటువంటి మొత్తము ఒక నెల మొత్తము వేస్తారండి. మార్గశిర మాసం మొదలుకొని ఎండింగ్ వరకు ఇవి వేయడం అనేటువంటిది జరుగుతుందండి. అయితే అందరికీ నెల మొత్తం వేయడం అనేటువంటిది వీలు పడకపోవచ్చు అండి. మరి ఎలా ఇది పాసిబిలిటీ అని అంటే మనకు వీలైన రోజు నుంచి మనము ఇవి వేసుకోవడం మొదలు పెట్టాలండి. మరి ఫస్ట్ మొదలుపెట్టిన రోజు ఎలా వేసుకోవాలి ముగ్గు అనేట ఈ విధంగా రథం వేసుకోవాలండి. ఫస్ట్ మీరు మొదలుపెట్టిన రోజు అంటే ఈ విధంగా రథం రూపంలో లక్ష్మీదేవిని మనం ఇంట్లోకి ఆహ్వానించినట్లండి. ఇలా ఇంట్లోకి ఆహ్వానించి ముగ్గు వేసి మనము ముగ్గులు వేయడం అనేటువంటిది మొదలు పెట్టాలి. ఇంకా తులసమ్మ దగ్గరనైతే ఈ విధంగా మనము దీపారాధన చేసుకుని పూజ అయితే మనము మొదలు పెట్టుకోవచ్చు అండి. ఇంట్లో బయట చేసిన తర్వాత ఇంట్లో చేసుకోవచ్చు, లేకపోతే మీ ఆనవాయితీ ప్రకారం మీరు ఇంట్లో వెలిగించుకున్నాకైనా బయటనైనా వెలిగించుకోండి. మీ ఆనవాయితీ ప్రకారం ఎలా ఉంటే అలా చేసుకోండి. ఇంకా సంక్రాంతి ముగ్గులు వచ్చేసి అయితే ఈ విధంగా ఒక నెల మొత్తం అయితే వేసుకోవాలండి. చాలా మంచిది అండి. ఇంకా ఈరోజు నేనైతే ముగ్గులు వేయడం అయితే మొదలు పెట్టానండి. దాంతోపాటుగా నేను లాస్ట్ కార్తీక మాసంలో నేను పూజలు అయితే నెల మొత్తం చేశాను. కానీ నాకు కొబ్బరికాయలు కొట్టడం అయితే వీలు పడలేదండి మంత్ ఎండింగ్ వరకు. సో అందుకే నేను ఈరోజు అంటే సోమవారం అండి ఈరోజు నేను పూజ చేసింది. సో ఈరోజు అయితే నేను ఇంకా అన్ని దేవతల కొబ్బరికాయలు అయితే కొట్టానండి. ఇంకా ఇంట్లో అయితే మొత్తం ఇట్లా ఈశాన్య మూలలో కలశం అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఈ కలశం పెట్టడం వల్ల ఏంటి ఉపయోగం అని చాలామంది అంటున్నారండి. ఏంటంటే మనకి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, మనశ్శాంతి అనేటువంటిది కలుగుతుందండి. అష్టైశ్వర్యాలు అనేటువంటివి కలుగుతాయని చిన్నప్పటి నుంచి మనం అంటే మన పెద్దలు చెప్పారు కదండి. సో అందుకోసమని ఇక్కడ పెట్టడం అనేటువంటి జరుగుతుంది. ఖచ్చితంగా ఇంట్లో అయితే పాజిటివ్ ఎనర్జీ, మనశ్శాంతి అయితే ఉంటుందండి. ఇంకా పూజ రూమ్లో అయితే ఇంకా ఈ విధంగా పూజ చేసేసుకున్నానండి. కామాక్షి దీపం వెలిగించుకొని కొబ్బరికాయలు అయితే నేను కొట్టానండి. అవి చాలా కింద ఉన్నాయండి, ఇంకా అవి నేను ఫోటో తీయలేదు. మనము కామాక్షి దీపం అనేటువంటిది వెలిగించుకున్నప్పుడు చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోలో కూడా, నాన్ వెజ్ అయితే తినకూడదండి, ఓన్లీ వెజ్జే తీసుకోవాలి. అంటే అందరూ ఉండలేరు కదా మేడము మరి ఇంట్లో అని అంటే పిల్లలు తింటే తినవచ్చండి. సో కానీ పూజ మీరు వెలిగించిన వాళ్ళు మాత్రం తినకూడదండి. సో దానికైతే ఎలాంటి నిబంధన అనేటువంటిది అయితే ఏం లేదండి. కామాక్షి దీపం వెలిగించుకున్నప్పుడు ఖచ్చితంగా మనము లక్ష్మీ అష్టోత్తరం అనేటువంటి అయితే చదువుకోవాలండి. నేను వేసిన ముగ్గును మొత్తం ఒకసారి వీడియో రూపంలో చూపిస్తున్నాను చూడండి.
ఇంకా ఇక్కడ తులసమ్మకైతే నేను 5 వత్తులు వేసి దీపారాధన అయితే చేశానండి. 5 వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి అఖండ జ్యోతిలాగా వెలిగించానండి నేను. అంటే ఈరోజు నేను అంటే ఏదైనా ప్రత్యేకమైన పూజలాగా చేసుకున్నప్పుడు మాత్రమే ఇలా చేస్తానండి. మిగతా రోజులలో ఒక 2 వత్తులు కలిపి ఒక వత్తిగా వేసి దీపారాధన అయితే చేస్తానండి. ఇంకా నైవేద్యంగా ఇక్కడ నేను జామకాయనైతే సమర్పించానండి. ఇప్పుడు కార్తీక మాసమే కాదండి, నేను శ్రావణ మాసంలో కూడా మా సైడ్ అయితే శ్రావణ మాసంలో కూడా పూజ మొత్తం నెలంతా అయిపోయిన తర్వాత అందరికీ ఒకటేసారి కొబ్బరికాయలు అయితే కొట్టడం జరుగుతుందండి. సో అది శ్రావణ మాసం ఎలా చేస్తాం, కార్తీక మాసం కూడా మేము అలానే చేసుకుంటామండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు గడప లక్ష్మి లాగా అలా ఇంట్లోకి వస్తుంది కదండి, పైన గడప లక్ష్మి ఇంట్లోకి వస్తున్నట్టుగా కూడా మేము ఫోటో అయితే ఏర్పాటు చేసుకున్నామండి. ఒకసారి చూపిస్తాను చూడండి మీరు. సో ఈ విధంగా అండి ఇంట్లోకి వస్తున్నట్లుగా. లేకపోతే మీకు ఆ ఫోటో లేకపోతే మామూలుగా కూర్చొని ఉన్న ఫోటోనైనా మీరు పెట్టుకోవచ్చండి, మీకు అవైలబుల్గా ఉన్నట్లయితే. ఇక్కడ చూడండి, నేను ఏనుగుల మధ్యలో కామాక్షి అమ్మవారిని ఎరుపు రంగు వత్తులు వేసి నేను దీపారాధన అనేటువంటిది చేసుకున్నానండి. అమ్మవారికి ఎరుపు రంగు పుష్పములు అంటే ఇష్టం కదండి. ఫస్ట్ పూజకు తెలుపు, తర్వాత పసుపు, తర్వాత ఎరుపు రంగు పుష్పాలు అనేటువంటివి శ్రేష్టమైనవి అని నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.